అవర్ ఆర్టిస్ట్ బుక్లో చిత్రకారుడు కోటేష్ గీసిన చిత్రాలకు అంతర్జాతీయ స్థాయిలో చిత్రకళామిత్ర అవార్డు దక్కింది. తూర్పు గోదావరి జిల్లా అమలాపురంలోని కోనసీమ చిత్రకళా పరిషత్ వారు 35వ చిత్రకళా బ్రహ్మోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా జనవరి 19 నుంచి అమలాపురంలోని శ్రీ సత్యసాయి కళ్యాణ మండపం నందు నిర్వహించారు. ఈ చిత్రాలను అవర్ ఆర్ట్స్ అనే బుక్ను ఆవిష్కరించారు. దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి 215 మంది కళాకారులను గుర్తించి వారు గీసిన చిత్రాలను బుక్లో ప్రచురించారు. నంద్యాల పట్టణానికి చెందిన ప్రముఖ చిత్రకారుడు చిత్రకళామిత్ర అవార్డు అందుకున్నారు. సర్టిఫికెట్ను కొరియర్ ద్వారా అందుకున్నారు. కోటేష్ గీసిన 6 కాన్వాస్ పెయింటింగ్స్లోని 2 గణేశుని చిత్రాలు, రాధాకృష్ణ, బుద్ధుని సందేశం, అనుబంధం, పూసలు విక్రయించే అమ్మాయి చిత్రాలకు స్థానం దక్కింది.
ఈ అవర్ ఆర్టిస్ట్ బుక్లో నాకు 2 పేజీలు కేటాయించి నేను వేసిన 6 చిత్రాలకు స్థానం ఇచ్చారు. అంతేకాకుండా చిత్రకళలో నేను చేసిన సేవలకు గాను గుర్తించి నాకు చిత్రకళామిత్ర అవార్డును ప్రదానం చేశారు. ఈ అవార్డుని, సర్టిఫికేట్స్ను నేను కొరియర్ ద్వారా అందుకున్నాను. ఈ పుస్తకంలో ప్రసిద్ధ చిత్రకారులు బాపు గారు, వడ్డాది పాపయ్య గారు వంటి చిత్రకళాకారులతో పాటు ఎందరో మహా ప్రసిద్ధి గాంచిన చిత్రకారులు ఈ బుక్కులో ఉన్నారు. వారు వేసిన చిత్రాలు చూడొచ్చు. చాలా అద్భుతంగా చేశారు. ఈ అరుదైన అవకాశాన్ని ఈ గొప్ప కార్యక్రమంలో నాకు సముచిత స్థానం ఇచ్చినందుకు చిత్రకళా పరిషత్ అధ్యక్షులు, ప్రసిద్ధ చిత్రకారులు కురసాల సీతారామస్వామి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపు.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.